Audio Jungle.
సమేత వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు ఇవాళ చక్రస్నానం మొదలగు కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. అల్లాపూర్లో వివేకానంద నగర్ కాలనీలో కొలువుదీరి ఉన్నటువంటి శ్రీ భూనీలా సహిత వెంకటేశ్వర స్వామి వారు ఆలయ కమిటీ చైర్మన్ తమ్ముడు శ్రీనివాసు, మరి వారి కమిటీ మిత్రులందరూ 3 రోజుల నుంచి ఈ కార్యక్రమం చక్కగా జరుపుకోవటం చాలా ఆనందదాయకమైన విషయం. ఇక్కడున్న ప్రజలందరూ కూడా మరి అనునిత్యం ఈ గుడిని దర్శించుకుని, స్వామివారిని దర్శించుకుని, మరి ఆజానుబాహుడల్లే కొలువు తీరున్నటువంటి వెంకటేశ్వర స్వామివారిని భూనీలా సహిత శ్రీదేవి భూదేవి తల్లుల సహిత అమ్మవారిని సహిత వెంకటేశ్వర స్వామివారు మరి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ చల్లగా చూడాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇది 13వ సంవత్సరం. గత 13 సంవత్సరాలుగా కూడా ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. వారి మెయిన్ ఉద్దేశం కూడా ఈ అల్లాపూర్ ఈ ప్రాంతంలో ఉన్న మన కూకట్పల్లి జనులందరూ కూడా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగాలని చెప్పి భగవంతుడిని స్మరిస్తూ ఉన్నారు. ఆ వెంకటేశ్వర స్వామి అందరినీ చల్లగా చూస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని 3 రోజుల నుంచి చక్కగా నిర్వహించినటువంటి మరి కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన నాకు, మా తమ్ముడు శ్రీనివాస్కి, అలాగే నాతో పాటు ఇచ్చేసిన మా బ్లాక్ ప్రెసిడెంట్ తూము వేణు గారికి, అలాగే మా డివిజన్ ప్రెసిడెంట్ మైనుద్దీన్ గారికి, పెద్దలు నరసింహ యాదవ్ గారికి, అలాగే మా కమిటీ సభ్యులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రజహ్వతి యౌ చేన ఏవం వేద. ఓం శతమానం
భవతి సదాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః అనుగ్రహ పరిపూర్ణ అనుగ్రహ కృపకటాక్ష సిద్ధిరస్తు.
శ్రీ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ.